హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వ్యక్తిగత నగదు ప్రవాహం అనగా పర్సనల్ క్యాష్ ఫ్లో గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు, ప్రతి వారం మరియు ప్రతి నెలలో మనకు డబ్బు ఎలా వస్తుందో మరియు ఎలా వెళ్తుందో తెలుసుకోవడం చాలా అవసరం. ఈ డబ్బు చలనంను చూపించే రికార్డును నగదు ప్రవాహం లేదా క్యాష్ ఫ్లో అని అంటారు. నగదు ప్రవాహం రికార్డ్ చేయడం ఎలాగో తెలుసుకుందాం. మొదటగా నెలవారీ వచ్చే ఇన్కమ్, జీతం, వ్యాపార లాభం, ఇతర మూలాల ద్వారా వచ్చిన డబ్బు, వాణిజ్య ఆదాయం, లైఫ్ స్టాక్ మొదలైనవిగా నెలవారీ వచ్చే ఇన్కమ్గా ఉంటాయి. అదేవిధంగా ఖర్చులు తెలుసుకుందాం. ఖర్చులు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి, ప్రతిరోజు చేసే ఖర్చులు, ఆహారం, ప్రయాణం, ఇతర తాత్కాలిక ఖర్చులు లాంటివి. రెండు, ప్రతి నెలా వచ్చే ఖర్చులు, ఇంటి అద్దె, విద్యుత్ బిల్లు, రుణాల వాయిదాలు, వాహన నిర్వహణ, విద్యా ఖర్చులు మొదలైనవి. ఈ రికార్డు మీరు కనిపించగలిగే విధంగా రోజువారీ, వారానికి, నెలకి నిర్వహించవచ్చు. నికర నగదు ద్వారా మీ పొదుపు లేదా రుణ చెల్లింపులను ప్లాన్ చేయడం సులభమవుతుంది. ఈ పద్ధతిని అనుసరించడం ద్వారా మీ ఆర్థిక స్థితిని బాగా అర్థం చేసుకోవచ్చు మరియు డబ్బును సమర్థవంతంగా నిర్వహించవచ్చు. ఇప్పుడు మనం కొన్ని సంపద అభివృద్ధి వ్యూహాల గురించి తెలుసుకుందాం. ఒకటి, ఆదాయ మార్గాలు విస్తరించడం. కొత్త ఆదాయ ప్రాధానిక అవకాశాలను అన్వేషించడం. రెండు, అవసరం ఉన్న ఖర్చులనే చేయడం, వ్యర్థ ఖర్చులను తగ్గించడం. మూడు, నిల్వ పెంచుకోవడం. ప్రతి నెల ముగింపు బకాయిని గణనీయంగా పెంచుకునే దిశగా పనిచేయడం. నాలుగు, రుణాలు తగ్గించడం. తక్కువ వడ్డీ రుణాలకు మారడం లేదా రుణాన్ని త్వరగా తీర్చడం. ఐదు, పెట్టుబడులను శ్రద్ధగా ప్లాన్ చేయడం. దీర్ఘకాలిక పెట్టుబడుల ద్వారా సంపదను స్థిరంగా పెంచుకోవడం. ఈ వ్యూహాలతో మీ సంపద సృష్టి ప్రయాణం వేగవంతమవుతుంది. ధన్యవాదాలు.